Welcome to A K Cyber News. Part time job పేరుతో సైబర్ వల, తెలంగాణ పోలీసుల ఆసక్తికర tweet. Part time job offer పేరుతో సైబర్ నేరగాళ్లు మోసపూరిత లింకులు పంపిస్తున్నారని తెలంగాణ పోలీసులు వెల్లడించారు. పార్ట్ టైం జాబ్ ఆఫర్ పేరుతో సైబర్ నేరగాళ్లు నగరానికి చెందిన మహిళ నుండి పద్నాలుగు పాయింట్ ఐదు లక్షల రూపాయలు దోచేశారు. నకిలీ బ్రోకరేజ్ యాప్లతో భారతీయ పెట్టుబడిదారులను లక్ష్యంగా చేసుకున్న చైనీస్ సైబర్ నేరగాళ్లు నకిలీ వెబ్సైట్లను సృష్టించడం మరియు ప్రసిద్ధ భారతీయ బ్రోకరేజ్లను పోలి ఉండే ట్రేడింగ్ అప్లికేషన్లు క్రియేట్ చేస్తున్నారు అని జీరోదా యొక్క సీఈఓ నితిన్ కామత్ అప్రమత్తంగా ఉండాలని వినియోగదారులను హెచ్చరిస్తున్నారు. క్లౌడ్ స్టోరేజ్ కంపెనీకి స్నోఫ్లేక్ యొక్క కస్టమర్లను లక్ష్యంగా చేసుకున్న సైబర్ నేరగాళ్లు. స్నోఫ్లేక్ సైబర్ అటాక్ ఇప్పటి వరకు జరిగిన అతిపెద్ద డేటా ఉల్లంఘనలో ఒకటిగా మారవచ్చు. ఈ హ్యాక్ ఇప్పటి వరకు అతిపెద్ద డేటా ఉల్లంఘనలో ఒకటిగా రూపొందుతోంది. ఇది టికెట్ మాస్టర్ మరియు శాంటాండర్ వంటి ప్రముఖ కంపెనీలపై ప్రభావం చూపుతుంది అని పేర్కొన్నారు. జాతీయ భద్రతకు ముప్పు అనే ముసుగులో మోసపోయిన పూణే మహిళ. అరవై ఏడేళ్ల పూణేకి చెందిన మహిళ తన ఫోన్ నెంబర్పై అనేక కేసులు మరియు అసభ్యకర సందేశాలు పంపడానికి ఉపయోగించారు అని, ఈ విషయాలు ఆమె పిల్లలను అరెస్టు చేసి వారి ఆస్తులను స్వాధీనం చేసుకుంటామని హెచ్చరించిన సైబర్ నేరగాళ్లకు ఒకటి పాయింట్ ఆరు కోట్ల రూపాయలు చెల్లించినట్లు సమాచారం. బోగస్ కిడ్నాప్ కాల్స్ మరియు సెక్స్టార్షన్ సైబర్ క్రైమ్. నేరగాళ్లు ప్రాథమికంగా నకిలీ కిడ్నాప్ మరియు సెక్స్టార్షన్ స్కీమ్స్ ఉపయోగిస్తున్నారు. ఈ సంవత్సరం దాదాపు నూట ముప్పై ఐదు కేసులు నమోదైనట్లు సమాచారం. అవగాహన ప్రచారాలు మళ్లీ కొనసాగించాలని పోలీసులు భావిస్తున్నారు. ఎన్సీబీ అధికారులుగా నటిస్తూ ప్రజలను మోసం చేస్తున్న సైబర్ నేరగాళ్లు. పూణేకి చెందిన ఓ సీనియర్ సిటిజన్ రెండు కోట్ల రూపాయలు పోగొట్టుకుంది. ఆమె పార్షిల్లో ఎల్ఎస్డి మరియు పాస్పోర్ట్లు ఉన్నాయని డబ్బు వసూలు చేసేందుకు అరెస్టు చేస్తామని బెదిరించారు. సైబర్ క్రైమ్ పోలీసులు ఆమె ఫిర్యాదును నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. గత సంవత్సరం నుండి ఇలాంటి డ్రగ్స్ ఇన్ పార్సిల్ స్కామ్లు రెండు వందలకు పైగా ఉన్నాయని సమాచారం. A K Cyber News twenty four by seven cyber crime news channel.